వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ ద్వారకా నగర్ సెకండ్ లైన్లో కోరా నూతన premium multi branded mega footwear ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ మీదుగా చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది.
ప్రైవేట్ లిమిటెడ్. నేను సెంట్రల్ లెదర్ ఇన్స్టిట్యూట్లో చెన్నై నందు లెదర్ ప్రాసెసింగ్ కెమికల్స్లో రీసెర్చ్ చేసిన ఫలితాల ఆధారంగా మరియు రిటైర్డ్ డైరెక్టర్ జనరల్ లెదర్ శాస్త్రవేత్త అయిన స్వర్గీయ వై నాయుడమ్మ గారి స్ఫూర్తితో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మా కంపెనీ ఇద్దరు వర్కర్స్తో ప్రారంభించబడింది. ప్రస్తుతము నాలుగు దశాబ్దాల అనుభవంతో వెయ్యి ఐదు వందల మంది వర్కర్స్కు, అందులో ఎనభై ఐదు శాతం సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన స్త్రీలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చి సంవత్సరమునకు పన్నెండు లక్షలు లెదర్ షూస్ మరియు షూ అప్పర్స్ను యూరోప్ దేశాలకు ఎగుమతి చేయుచు విలువైన ఫారిన్ ఎక్స్చేంజ్ కరెన్సీని ఆర్జించడం జరుగుతున్నది. ఎక్స్పోర్ట్ రంగంలో రెండు వందల ఇరవై ఇరవై ఒకటి మరియు ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో మా కంపెనీలైన అజంతా షూ కంపెనీ పార్ట్నర్ కోరా విజయ మరియు కోరా షూస్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండి కోరా రమేష్లకు ఆల్ ఇండియా బేసిస్లో Ministry of Commerce and Industries వారి ఆధ్వర్యంలో కౌన్సిల్ ఫర్ లెదర్ ఎక్స్పోర్ట్స్ వారి చే All India Export Excellency Award పొందడం జరిగినది. మా factory Kora Shoes Private Limited LEED certified silver green factory మరియు ఐఎస్ఓ నైన్ థౌజండ్ మరియు ఎస్ఏ ఎయిట్ హండ్రెడ్ సర్టిఫికెట్లను కలిగి ఉన్నది. అంటే వర్కర్స్ పనిచేయుటకు ఆరోగ్యపరంగాను పరిసరాల కాలుష్య రహితంగాను అంతర్జాతీయ ప్రమాణాలను కలిగి ఉన్నది. యూరప్ ప్రజలకే కాకుండా మన స్వదేశీ ప్రజలకు కూడా యూరప్ స్టాండర్డ్ కలిగిన నాణ్యమైన పాదరక్షలను సరసమైన ధరలకు అందించు సంకల్పంతో చైన్ ఆఫ్ అవుట్లెట్స్ను ప్రారంభించుటకు నిర్ణయించడం జరిగినది. మొదట అవుట్లెట్ విజయవాడలోను, రెండవది కడపలోను ఆరంభించడం జరిగినది. ప్రస్తుతము మన గౌరవ శాసనసభ్యులు శ్రీ చెన్నబోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మరియు శ్రీ పెన్మెత్స విష్ణుకుమార్ రాజు గారు వారి స్వహస్తాలతో మరియు శ్రీమతి దీపికా శ్యామల పెన్మత్స గారి ఆశీర్వాదాలతో, వైజాగ్ ప్రజానీకం ఆదరణతో కోరా షూస్ మెగా అవుట్లెట్ వైజాగ్ నందు ప్రారంభించడం జరిగినది. వారికి పేరు పేరున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. Thank you very much. త్వరగా దీన్ని అంతర్జాతీయ స్థాయిలో ఉండే మా ప్రోడక్ట్స్కి ప్రాతినిధ్యం వహిస్తూ అన్ని మా అన్ని షోరూమ్స్లో, అన్ని ప్రాంతాల్లో ఈ షోరూమ్స్ ఓపెన్ చేస్తే ఆ అంతర్జాతీయ స్థాయి ప్రోడక్ట్స్ని సరసమైన ధరలకి మన ఇండియాలో సా సామాన్య ప్రజలకి, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేదిగా మేము నిర్ణయం జరిగిందండి. మామూలుగా మామూలుగా మన లెదర్ అయితే ఈ ఇండియన్ లెదర్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ యానిమల్స్ చాలా పూర్గా, లెదర్ అంత చర్మం అంత శు శుభ్రంగా ఉండదు. అందుకని వీక్గా ఉంటాయి యానిమల్స్. కాబట్టి ఓన్లీ ఇంపోర్టెడ్ లెదరే ఎక్స్పోర్ట్కి సరిపోతుంది. అయినా నా మా రీసెర్చ్ వలన మన ఇండియన్ లెదర్ను కూడా చక్కగా దాన్ని తగిన కెమికల్స్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేయడం వలన అంతర్జాతీయ ప్రమాణాలకు సరిపడే లెదర్ని చాలా చౌకగా మేము తయారు చేయగలిగామండి. ఆ ఆ అడ్వాంటేజ్తో మాకు యూరోప్కి ఎగుమతి చేయడానికి ఎక్కువ ఆర్డర్లు వస్తూ ఉంటాయి. కానీ లెదర్ గూడ్స్ను కూడా మా షోరూమ్ ద్వారా విక్రయించడం జరుగుతుంది భవిష్యత్తులో. నుంచి ఓపెన్ ఫుట్వేరు, శాండల్సు, షూసు, లేడీస్కి, జెంట్స్కి లెదర్ గూడ్స్ అన్నీ ఉన్నాయండి. గ్రాడ్యువల్గా ఈ అదర్ మల్టీ ప్రోడక్ట్స్ కూడా ఎందుకు పెట్టామంటే నార్మల్గా ప్రజలు వచ్చినప్పుడు అన్ని బ్రాండ్స్కి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అన్ని బ్రాండ్స్ అవైలబుల్ ఇప్పుడు పెట్టాం. ప్రస్తుతానికి మా బ్రాండ్స్ కూడా ఉన్నాయండి. ఇది మల్టీ ఫస్ట్ టు స్టార్ట్ వచ్చే లేడీసు విలేజెస్ నుంచి దాదాపు నలభై యాభై వెహికల్స్ వెళ్ళి తీసుకెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి అంతర్జాతీయ స్కిల్స్ ప్రమా వస్తువులు తయారు చేయాలంటే వాళ్ళ నాణ్యత స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ని ఫ్యాక్టరీస్లో డెవలప్ చేయడం వలన వాళ్ళు జర్మనీకి ఎక్స్పోర్ట్ చేయగలిగిన నాణ్యత కలిగిన వస్తువుల్ని తయారు చేస్తున్నారండి. దానికి మాకెంతో సంతోషంగా సంతోషంగాను గర్వకారణంగాను ఉందండి. ఎందుకంటే మన Indian raw material, Indian skill అంటే బాగా చదువులేని వెనకబడిన వర్గాల నుంచి వచ్చే లెదర్ ఉమెన్ ఎనభై శాతం మంది మా ఫ్యాక్టరీస్లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఉన్న ఫ్యాక్టరీస్లో ఆరోగ్యపరంగాను మరియు అక్కడ వాతావరణ పరంగాను చాలా అంతర్జాతీయ ప్రమాణాల అనుగుణంగా మేము పెట్టామండి. అందుకని అది కల్పించడానికి మాకెంతో సంతోషము. వేలకే మనం ఇక్కడ అమ్మివ్వగలం. కరెక్ట్ అండి. వాళ్ళ కాళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి, చాలా పెద్ద సైజులు వాళ్ళు ఎక్కువగా సేల్ అవుతాయి. మన దేశంలో కాళ్ళు చిన్నదిగా ఉంటుంది కాబట్టి మాకు డిజైన్ ల్యాబ్ ఉందండి. ఆ డిజైన్ ల్యాబ్ మన ఇండియన్ ఫుట్ కాలుకి ఎంత సైజు ఉంటుందో ఆ ఒక్కొక్క ప్రాంతంలో మళ్ళీ కొంత వేరియేషన్ ఉంటుంది. ఆ డెవలప్మెంట్ మా పీఈడి ప్రొడక్ట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మేము ఇండియన్ షూస్ ఇండియన్ ప్రజలకి సపరేట్గా డిజైన్ చేసి డెవలప్ చేస్తాం. సో లెదరు కెమికల్స్ అంటే toxic chemicals, cancer free chemicals అన్నీ ఉండి టెస్ట్ పాస్ అయితేనే యూరోప్కి అలౌ చేస్తారండి. మళ్ళీ షూస్ అక్కడికి పోయి కూడా తీసుకొని టెస్ట్ చేస్తారు వాళ్ళు. అక్కడ ఏదైనా తప్పు ఉంటే అక్కడే బంద్ చేసేస్తారు. ఆ పేమెంట్స్ మనకి ఇవ్వరు. అంత నాణ్యత మనము ఇక్కడ ఇన్పుట్స్లో మెయింటైన్ చేయాలి. ప్రమాణాల్లో అత్యుత్తమ ప్రమాణాలను మేము మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి పన్నెండు లక్షల షూస్, షూ అప్పర్స్ని పర్ సంవత్సరానికి మేము ఎగుమతి చేయగలుగుతున్నాము. శాస్త్రము, సాంకేతికము, టెక్నాలజీ అంటే తయారు చేసే విధానం, ఇవన్నీ కూడా విడివిడిగా ఉంటాయండి. ఒకరికొకటి అందుబాటులో ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్కి వాళ్ళు చేసే చెప్పులకి, వాళ్ళు చేసే ట్యానింగ్ లెదర్కి టెక్నాలజీ, సైన్స్ అవైలబిలిటీ ఉండదు. మాకైతే నేను సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో రీసెర్చ్ చేయడం వలన ఈ లెదర్ కెమికల్స్లో అత్యంత నాణ్యత కలిగిన ఈ ప్రమాణాల గురించి నాకు తెలుసు కాబట్టి ఆ కెమికల్స్ని, ఆ ప్యూరిటీ కలిగిన ప్రాసెస్ని మేము సెట్ చేసుకున్నామండి. అందుకే మా అన్ని ఫ్యాక్టరీస్ కన్నా కూడా కస్టమర్స్ మా ఫ్యాక్టరీస్ని ప్రిఫర్ చేయడం జరుగుతుంది. వలన క్షీణించిన లేదండి, వివిధ కారణాల వలన వాళ్ళు డిఫరెంట్గా మనకి అవసరాలు ఉంటాయండి. ఆ అవసరాలు తీర్చడానికి మా ప్రోడక్ట్ డెవలప్మెంట్ ల్యాబ్లో ఆ అనుకూలంగా ఆ డిజైన్ చేసి సాఫ్ట్నెస్ అవసరమైన వాళ్ళకి సాఫ్ట్నెస్, లాటెక్స్ అనే పదార్థం మన ఇండియాలోనే దొరుకుతుందండి, దాన్ని ఉపయోగించి సాఫ్ట్నెస్, కుషను పెట్టి వాళ్ళకి మెడికల్గా కూడా రిలీఫ్ వచ్చేట్టుగా మేము ఫుట్వేర్ తయారు చేసి వాళ్ళకి వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి సాఫ్ట్నెస్సే కాకుండా చీపు, బోటు అన్ని రకాలైన లెదర్లు అవసరాన్ని బట్టి ఆ థిక్నెస్ని బట్టి మేము వాడతామండి, అన్నీ వాడతాం. Thank you. Okay, thank you.